వీడియోలో మేము చెప్పే లెవెల్స్ అన్ని ఓన్లీ అవగాహన కోసమే. దీంతో మీరు ఎలాంటి బై అని సెల్ కానీ రికమెండేషన్స్ అనుకోవద్దు. మీ మీ అనాలిసిస్ చూసుకొని దాని తగ్గట్టే మీరు ట్రేడ్స్ అనేవి తీసుకోండి. ఎందుకంటే మేము సెబీ రిజిస్టర్డ్ ఏం కాదు, మాకున్నటువంటి కాస్త ఎక్స్పీరియన్స్ మీతో పంచుకునే ఉద్దేశం తప్ప ఎలాంటి బై కానీ సెల్ కానీ కాల్స్ కానీ ఎలాంటి రికమెండేషన్లు మేమైతే చేయడం లేదు. నమస్తే, welcome to Zindagi Max. నేను ప్రదీప్ రెడ్డిగా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఎడ్యుకేటెడ్ వీడియో మార్కెట్కు సంబంధించి చేయాలనుకున్నా. ఎందుకంటే మొన్న ఒక సెబీ సంబంధించి ఒక రీసెర్చ్ రిపోర్ట్ వచ్చింది. అంటే లాస్ట్ ఈ కాంట్రాక్ట్స్ సైజు పెంచిన తర్వాత కొన్ని అంటే ఆప్షన్ ట్రేడింగ్ తగ్గించడానికే సెబీ కొన్ని రూల్స్ తీసుకొచ్చింది. అంటే మనం చూసినాం గతంలో నిఫ్టీ ట్వంటీ ఫైవ్ ఉంటుండే లాట్ సైజు, దాన్ని సెవెంటీ ఫైవ్కి పెంచడం, బ్యాంక్ నిఫ్టీ లాట్ సైజును పెంచడము, అట్లా దాంతోపాటు వీక్లీ ఎక్స్పైరీలను తీసేయడము, ఓన్లీ మంత్లీ ఎక్స్పైరీలను పెట్టడము, ఇలాంటి చాలా చేంజెస్ తెచ్చింది. ఎందుకంటే మనం గతంలో కూడా చూసినాం, అంటే ఆప్షన్ ట్రేడింగ్ కానీ ఫ్యూచర్లో ట్రేడింగ్, మెయిన్గా ఆప్షన్ ట్రేడింగ్ ఎవరైతే చేస్తున్నారో ఈ ఆప్షన్స్లో ట్రేడింగ్ చేసే వాళ్ళు చాలా వరకు లాస్ అవుతున్నారు. మరి దీనికోసం వీళ్ళని కట్టడి చేయాలంటే కొన్ని రూల్స్ తీసుకురావాలని ఆ రూల్స్ తీసుకొచ్చింది. మరి ఆ రూల్స్ తీసుకొచ్చిన తర్వాత లాస్ట్ డిసెంబర్ నుంచి మే వరకు ఒక సిక్స్ మంత్స్ టైం పీరియడ్లో ఈ రూల్స్ తీసుకొచ్చిన తర్వాత ఏమైనా మారిందా ఈ ఆప్షన్స్ ట్రేడింగ్కు సంబంధించి, మరి ఈ లాస్లు ఏమైనా తగ్గినాయా, లేకుంటే రిటైల్ ట్రేడర్స్ ఏమైనా తగ్గిరా ఈ ట్రేడింగ్ చేసేవాళ్ళు అనే దాని మీద ఒక పెద్ద రీసెర్చ్ రిపోర్ట్ని అయితే రిలీజ్ చేసింది సెబీ. మరి దానికి సంబంధించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. నిజంగానే మరి ఏమైంది అసలు ఆప్షన్ ట్రేడింగ్ అది అంటే మనకు తెలుసు చాలా వరకు ఈ ఆప్షన్ ట్రేడింగ్ చేసేవాళ్ళు ఒక వ్యసనంలాగా మారిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ కొంచెం పోగొట్టుకుంటూ ఉంటారు, ఈ పోగొట్టుకున్న దాన్ని మళ్ళీ రికవర్ చేసుకోవాలి అని దీంట్లోనే పెట్టుబడి పెడుతూ ఉంటారు. పదివేల నుంచి ఇరవై వేలు, ఇరవై వేల నుంచి యాభై వేలు, లక్ష రూపాయలు అట్లా పెంచుకుంటూ పోయి లాస్ట్కి ఉన్నదంతా పోగొట్టుకొని ఏం చేయాలో పాల్గొని పరిస్థితిలో ఉంటారు. దానికి మెయిన్ రీజన్ ఏంటి, మరి అసలు అందరికీ నష్టాలు వస్తున్నాయా ఏంటి అనే ఆ రీసెర్చ్ రిపోర్ట్ చూద్దాం. రిపోర్టు చూసిన తర్వాత మనం మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఇది మొన్ననే రిలీజ్ అయింది, ఒక వన్ వీక్ బ్యాక్ రిలీజ్ అయింది. ఈ రీసెర్చ్ రిపోర్టుకు సంబంధించి మనం ఒకసారి చూద్దాం అసలు ఏంటి ఏంటి అనేది. డిసెంబర్ ట్వంటీ ఫోర్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫోర్ నుంచి మే ట్వంటీ ఫైవ్ వరకు ఈ మధ్యకాలంలో ఈ సిక్స్ మంత్స్ టైంలో ఈ ఆప్షన్స్ ట్రేడింగ్కు సంబంధించి ఎంతమంది ఏమైంది అసలు ఏం జరిగింది అనే దాని మీద వీళ్ళు రిపోర్ట్ అయితే తెచ్చిరు. ఈ ఇది కూడా ఎందుకు తెచ్చిరు అంటే వీళ్ళు చెప్పిన కదా మనం కొన్ని రూల్స్ చేంజ్ చేసిరు, అంటే ఈ ఎక్స్పైరీలు మార్చడము, ఈ లాట్ సైజ్ పెంచడం ఇవన్నీ చేసిరు కదా. ఇది చేసిన తర్వాత ఏం జరిగింది అనే దాని మీద వీళ్ళు రీసెర్చ్ రిపోర్ట్ అయితే చేసిరు. ఈ దీనికి సంబంధించి ఏమైందంటే ఇది ఈ ఆప్షన్ ఇండెక్స్ టర్న్ ఓవర్ ఏమైందంటే కొంచెం తగ్గిందట, ఒక నైన్ పర్సెంట్ తగ్గిందట. అంటే ఈ రూల్స్ తెచ్చిన తర్వాత కొంతవరకు రిటైల్ ట్రేడర్స్ ఎవరైతే తక్కువ తక్కువ అమౌంట్ పెట్టుకొని ఆప్షన్స్ ట్రేడింగ్లోకి వచ్చిరో వాళ్ళైతే కొంచెం వెనక్కి తగ్గినట్టు ఈ రిపోర్ట్ చెప్తుంది. ఒక నైన్ పర్సెంట్ ఇదైతే తగ్గిందంట టర్న్ ఓవర్. దాంతోపాటు ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే నోషనల్ పరంగా ట్వంటీ నైన్ పర్సెంట్ తగ్గిందంట, ప్రీమియం పరంగా కూడా ఒక ఫోర్టీన్ పర్సెంట్ తగ్గిందంట.
ఫోర్టీన్ పర్సెంట్ ప్రీమియం పరంగా తగ్గిందట. కాకపోతే లాస్ట్ టూ ఇయర్స్తో పోలిస్తే పెరిగింది. సరే, అది పెరిగేది పెరిగింది. కాకపోతే ఎవరైతే బాగా అలవాటు పడ్డారో వాళ్ళైతే కొంతవరకు వీళ్ళని డిస్కరేజ్ చేసినందుకు, అంటే వీళ్ళు ఏదైతే రూ కొత్త రూల్స్ తీసుకొచ్చారో అవి కొంతవరకు ప్రభావం అయితే చూపినాయంటే కొంతవరకు అయితే తగ్గిందట. దాంతోపాటు వ్యక్తిగత ట్రేడర్స్ సంఖ్య కూడా ట్వంటీ పర్సెంట్ తగ్గిందట. ఇది వ్యక్తిగత ట్రేడర్స్ సంఖ్య ట్వంటీ పర్సెంట్ వరకు తగ్గిందంట. ఇది కూడా చాలా మంచి సైనే. కాకపోతే అంటే లాస్ట్ త్రీ ఇయర్స్తో పోలిస్తే పెరిగే ఉంది. కాకుంటే ఎవరైతే చాలామంది వచ్చిరో అందులో కొంతమంది అంటే పదివేలు ఐదు వేలు పట్టుకొని ఎవరైతే వచ్చిరో వాళ్ళ వరకు అయితే కొంతవరకు డ్రాప్ అనేది మనకు కనిపించిందట. ఇక దాంతో పోలిస్తే ఇంకా నష్టాలు మాత్రం అట్లే ఉన్నాయి. మనం ఎప్పుడైనా చూస్తాం ఆప్షన్స్ ట్రేడింగ్లో నైంటీ పర్సెంట్ పీపుల్ నష్టపోతారు అని మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం కదా. దానికి తగ్గట్టే ఈ సిక్స్ మంత్స్ పీరియడ్లో కూడా నైంటీ వన్ పర్సెంట్ ట్రేడర్స్ నష్టపోయారట. ఆప్షన్స్ ట్రేడింగ్లో నైంటీ వన్ పర్సెంట్ ట్రేడర్స్ అయితే నష్టపోయారట. కేవలం నైన్ పర్సెంట్ ట్రేడర్స్ మాత్రమే లాభాలు ఆర్జించారట. ఈ నైన్ పర్సెంట్ ట్రేడర్స్లో కూడా చాలామంది ఏవైతే ఉన్నాయో ఏవి మన ఈ దీనికి సంబంధించి బ్రోకరేజ్ ఛార్జెస్, ట్యాక్సులు దాంట్లోనే చాలామంది అయితే కోల్పోయారట ఈ ఆప్షన్ ట్రేడింగ్లో. అది ఇక దాంతోపాటు ఇక్కడ ఇంకొకటి కూడా చూడొచ్చు మనము. ఇది నికర నష్టాలు పెరిగినాయి. అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మొత్తం పదివేల కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారట ఆప్షన్ ట్రేడింగ్లో మొత్తం అంతమంది. అయితే దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఎంత పోగొట్టుకున్నారనే లెక్కలు కూడా మనం తర్వాత చెప్తాము. దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు, బ్రోకరేజ్ రూపంలో ఒక్కో వ్యక్తిగత ట్రేడర్ ఇరవై ఆరు వేల రూపాయలు బ్రోకరేజ్ చెల్లించుకున్నారంట. చూడండి, ఇరవై ఆరు వేల రూపాయలు ఈ ఆరు నెలల కాలంలోనే ఒక్కొక్క ట్రేడరు సగటున ఇరవై ఆరు వేల రూపాయలు బ్రోకరేజ్ ఎవరైతే బ్రోకర్కి ఇచ్చిరట ఒక్కొక్క ట్రేడర్ ఇరవై ఆరు వేల రూపాయలు. అంటే చూడండి ఎంత పెద్ద ఎత్తున వేస్తారో. అంటే సింపుల్ ఈ ఆప్షన్ ట్రేడింగ్ ఏమవుతుంది, ఇక్కడ ఒకటి తీసుకుంటారు స్టాప్ లాస్ కొడుతుంది, మళ్ళీ ఇంకోటి తీసుకుంటారు ఇక్కడ ఇంకో స్టాప్ లాస్ కొడుతుంది, అట్లా ఇట్లా ఈ స్టాప్ లాస్లు కొట్టుకుంటా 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 పోయి ఇక్కడ ఒకటి రోజు పది ట్రేడ్లు ఇరవై ట్రేడ్లు తీసుకునే వారికి ఏమవుతుంది, ఈ ఈ బ్రోకరేజ్లే చాలా పెద్ద ఎత్తున పోతున్నాయి అన్నట్టు. అందుకే ఒక ఇరవై ఆరు వేల రూపాయలు సగటున వీళ్ళు బ్రోకరేజ్ కోసము చెల్లించారంట. ఇందులో fifty one percent brokerage fee, twenty percent exchange fee ఉందంట. ఈ ఇరవై ఆరు వేల రూపాయల్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ బ్రోకరేజ్ సంస్థలకు ఇచ్చిరంట, ట్వంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్కి ఇచ్చిరంట, మిగిలిన అన్ని ట్యాక్సులు ఇక గవర్నమెంట్కి పోయినాయి ఇవన్నీ కూడా. సెవెంటీ పర్సెంట్ వీళ్ళకి పోయినాయి, ఇంకా మిగిలినవి ఆ థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి పోయినాయి. అంటే అందరూ లాభపడుతున్నారు, అక్కడ బ్రోకర్ సంస్థలు లాభపడుతున్నాయి, ఇక్కడ ఎక్స్చేంజ్లు లాభపడుతున్నాయి, గవర్నమెంట్ లాభపడుతుంది. కానీ ఎవరు నష్టపోతున్నారు? ఎవరైతే ఈ ట్రేడింగ్ చేస్తున్నారో వాళ్ళే నష్టపోతున్నారు. అక్కడ పైసలు పోతున్నాయి, మీదంగా ఈ ట్యాక్సులు పడి ఇవి కూడా పోతున్నాయి, మొత్తం అల్లి కల్లి సున్నాకు సున్నా అన్నట్టు అవుతుంది కదా. ఇంకా దాంతోపాటు ఈ ట్రేడర్లు ఎవరు ఎంటర్ అవుతున్నారు అనే దాని మీద కూడా ఈ రీసెర్చ్ రిపోర్ట్ ఇచ్చింది. దీనికి సంబంధించి చూస్తే ఈ మొత్తం ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఈ ఫార్టీ త్రీ పర్సెంట్ ట్రేడర్స్ అట ముప్పై ఏళ్ళ లోపున్నోళ్ళంట.
అంటే యంగ్ పీపుల్ మొత్తం ట్రేడర్లు వంద మంది ఉంటే అందులో నలభై మూడు మంది థర్టీ ఇయర్స్ లోపు వాళ్ళే ఈ ట్రేడింగ్ చేస్తున్నారట. ఈ ట్రేడింగ్ చేయడం వల్ల ఈ థర్టీ ఇయర్స్ లోపం లోపు వాళ్ళకి ఏముంటుందంటే కొంచెం ఆవేశం ఎక్కువ ఉంటుంది, ఇమ్మీడియట్గా సంపాదించాలని వాళ్ళు ఎక్కువ స్కిల్స్ ఉండవు, ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడే వచ్చి ఉంటారు, దానికి సంబంధించి ఓపిక ఉండదు, దాంతో వీళ్ళే ఎక్కువ నష్టపోతారట. దీనివల్ల ఇక్కడ చూస్తే నైంటీ వీరిలో తొంభై మూడు శాతం మంది నష్టాలు ఎదుర్కొంటారట. ఈ థర్టీ ఇయర్స్ ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో అందులో తొంభై మూడు శాతం మంది నష్టపోతారట. ఎందుకంటే because of అది ఏంటంటే వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఉండదు, దాంతోపాటు ఆవేశం ఎక్కువ, దానికి సంబంధించి అనాలిసిస్ అనాలిసిస్ ఇవన్నీ కూడా కొంచెం తక్కువ, అంటే వాళ్ళు అనుకున్నదే కరెక్ట్ అనుకుంటారు, దాంతో మార్కెట్లో దెబ్బ అయిపోతున్నారు. నైంటీ త్రీ పర్సెంట్ పీపుల్ ఈ ఎవరైతే ఉన్నారో థర్టీ ఇయర్స్ లోపు ఉన్నటువంటి ట్రేడర్స్లో నైంటీ త్రీ పర్సెంట్ లాస్ అవుతున్నారట. ఇక దాంతోపాటు ఇక్కడ ఈ మొత్తం ట్రేడింగ్ చేసే వాళ్ళలో డెబ్బై ఐదు శాతం మంది ఐదు లక్షల లోపు ఆదాయం ఉన్నోళ్ళంట. వీళ్ళ వార్షిక ఆదాయం ఐదు లక్షల కంటే తక్కువ ఉంది, వాళ్ళే డెబ్బై ఐదు శాతం మంది ట్రేడింగ్ చేస్తున్నారు. ఐదు లక్షల ఆదాయం కంటే తక్కువ ఉన్న వాళ్ళే ఎక్కువ ట్రేడింగ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఆదాయం తక్కువ, తొందరగా ధనవంతులు కావాలి అన్నటువంటి ఆశతోటో ఆసక్తితోటో వీళ్ళు ట్రేడింగ్ చేస్తున్నారు. మరి డెబ్బై ఐదు శాతం వాళ్ళే ఉన్నారు, అందులో మ్యాక్సిమం నష్టపోతున్నారు. ఉన్న ఆదాయమే ఐదు లక్షలు, అందులో నష్టాలు పోయి మొత్తం అప్పులపాలైపోతున్నారు ఈ ట్రేడర్స్. ఇవన్నీ కూడా సెబీ ఇస్తున్నటువంటి రిపోర్టే, మనం వ్యక్తిగతంగా చెప్పేది కాదు. కానీ మరి వీళ్ళని కట్టడి చేయడానికి ఇంకేమైనా కొత్త రూల్స్ తీసుకొస్తే తీసుకొస్తుందేమో ఖచ్చితంగా సెబీ. కానీ ఇది రిపోర్టు ఖచ్చితంగా వాళ్ళు రీసెర్చ్ చేసి దాన్ని అరికట్టడానికి ఏదో ఒకటి చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ మళ్ళీ ఇంకా టైట్ చేయనికే ఈ తక్కువ ఆదాయం ఉన్నటువంటి వాళ్ళను ట్రేడింగ్ నుంచి బయటికి పంపనీకే ఏదో ఒకటి మాత్రం సెబీ ఖచ్చితంగా చేస్తుంది. మరి అది ఏం చేస్తుంది అనేది చూడాలి. ఇంకా లాట్ సైజ్ పెంచుతారా లేకుంటే ఇంకేమైనా రూల్స్ చేంజ్ చేస్తారా అనేది చూడాలి. మరి ఇవన్నీ కూడా రిపోర్టు ప్రకారం ఇదైతే. ఇంకా దాంతోపాటు ముఖ్యంగా ఎక్కువ నష్టాలు ఎప్పుడున్నాయంటే ఎక్స్పైరీ రోజుల్లోనే ఎక్కువ మంది నష్టపోతున్నారట. ఈ ఎక్స్పైరీ రోజు మనకు తెలుసు, ఎక్స్పైరీ రోజు ఏమవుతుంది, పది రూపాయలు ఉన్నది నాలుగు వందలకు పోతుంది, నాలుగు వందలు ఉన్నది సున్నాకు కూడా వస్తుంది. అంటే అంత వొలటాలిటీ ఉంటుంది, చాలా హై వొలటాలిటీ ఉంటుంది, సడన్ మూమెంట్స్ వస్తూ ఉంటాయి. ఈ సడన్ మూమెంట్లో ఎప్పుడో ఒకసారి వానికి తగులుతుంది, ఇక కథం, అది ఎప్పుడు తగులుతుంది అనుకొని తీసుకొచ్చి పెడతాడు, ఉన్నది లాస్ అయిపోతుంటుంది ఎక్స్పైర్ రోజు. చాలామంది ట్రేడింగ్ చేసే వాళ్ళకు ఇవన్నీ తెలిసే ఉంటాయి. మరి దానికి సంబంధించి సెబీ రిపోర్ట్ కూడా అదే చెప్తుంది, ఎక్స్పైరీ రోజుల్లోనే ఎక్కువ మంది నష్టపోతున్నారట ట్రేడింగ్లో. ఇంకా దాంతోపాటు ఇక మరి ఇండివిజువల్ ట్రేడర్స్ ఏమి ఇట్లా నష్టపోతున్నారు. మరి అదే టైంలో ఈ ఫారిన్ పోర్ట్ఫోలియో వాళ్ళు కానీ, ఇక దాంతోపాటు ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ వీళ్ళంతా కూడా చాలా పెద్ద ఎత్తున లాభాలు వస్తున్నాయట వాళ్ళకు.
పర్సనల్గా ఎవరైతే ట్రేడింగ్ చేస్తున్నారో వాళ్ళంతా నాశనం అయిపోతున్నారు, లాస్ అయిపోతున్నారు. నూటికి తొంభై మంది లాసులనే ఉన్నారు. ఏదో పది మంది ఉన్నారు. ఆ పది మందిలో కూడా ఐదు మంది ఆడికాడుకున్నారు, ఒక నలుగురు ఐదుగురు మాత్రమే లాభాలు వస్తున్నాయి. అంటే వాళ్ళు కూడా చాలా నష్టాల పాలయ్యి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత వాళ్ళ అన్నీ సెట్ అయిన తర్వాత వాళ్ళకి లాభాలు వస్తున్నాయి. మరి దా అదే టైంలో ఈ ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ కానీ ఫారెన్ పోర్ట్ఫోలియోలు కానీ చాలా బీభత్సమైనటువంటి లాభాలు వస్తున్నాయట. మరి ఈ లాభాల్లో కూడా వాళ్ళు ninety six to ninety seven percent algo trading వల్లనే వస్తున్నాయంట. వాళ్ళు వీళ్ళంతా కూడా మాన్యువల్ ట్రేడింగ్ చేస్తుంటారు. వీళ్ళంతా నష్టపోయినటువంటి వాళ్ళంతా మాన్యువల్ ట్రేడింగ్, ఎందుకంటే వీళ్ళకి ఆల్గోలు అవన్నీ కూడా సెటప్లు ఉండవు, అంత పెద్ద ఎత్తున వీళ్ళకు ఉండవు, వీళ్ళంతా నష్టపోతున్నారు. కానీ పెద్ద ఎత్తున వీళ్ళు పెట్టుబడి పెడుతున్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో ninety six to ninety seven percent algo trading చేస్తున్నారంట. ఈ ఆల్గో ట్రేడింగ్ చేసినటువంటి వాళ్ళే ఎక్కువ పెద్ద మొత్తంలో లాభాలు వస్తున్నాయంట. అంటే చూడండి, ఈ ట్రేడింగ్ అనేది మైండ్ గేమ్ సింపుల్గా, ఎందుకంటే దీనికి మైండ్ ఉండదు, అందుకే ఇవి లాభాలు వస్తున్నాయి. ఇక్కడ మనకు మైండ్ ఇంక్లూడ్ అవుతుంది, ఎమోషనల్ ఇంక్లూడ్ అవుతుంది. ఇవన్నీ కావడం వల్ల వీళ్ళంతా నష్టపోతున్నారు. ఇక్కడ ఇవన్నీ ఏముండవు, నో ఎమోషనల్ నో మైండ్, ఇవి లేవు కాబట్టి ఆల్గో ట్రేడింగ్ అనేది సక్సెస్ అవుతుంది. ఓన్లీ టెక్నికల్ ఏదైతే ఉందో దాన్ని బట్టే వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. మరి ఆల్గో ట్రేడింగ్ వీళ్ళకు అందుబాటులో ఉండదు. ఒకవేళ ఉన్నా కానీ దానికి పెద్ద ఎత్తున ట్యాక్సులు, నమ్మకం లేకనో ఇక రకరకాల కారణాల వల్ల వీళ్ళు నష్టపోతున్నారట ఇండివిజువల్ ట్రేడింగ్లో. ఇవన్నీ కూడా ఇక దీంతో పాటు ఈ చాలామంది లాస్ అవుతున్నారు కదా, ఈ లాస్ అయినప్పటికీ ఇక్కడ ఇంకోటి కూడా ఒక పెద్ద ఇక్కడ ఒక మంచిది వచ్చింది. ఇక్కడ చూడొచ్చు మనము, డెబ్బై ఐదు శాతం మంది ట్రేడర్లు వరుసగా రెండేళ్ళు వీళ్ళకి నష్టాలే వచ్చినాయంట. టూ ఇయర్స్ నుంచి రూపాయి పైస లేదు, నష్టాలే ఉన్నాయి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ట్రేడర్స్కు. అయినప్పటికీ వాళ్ళు ట్రేడింగ్ ఇడిచిపెట్టకుండా ఇంకా ట్రేడింగ్లోనే ఉన్నారంట. చూడండి, స్టిల్ వాళ్ళు ట్రేడింగ్ చేస్తున్నారు. రెండు సంవత్సరాల నుంచి నష్టపోయినటువంటి ట్రేడర్లు డెబ్బై ఐదు శాతం మంది ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు ఇంకా ట్రేడింగ్ వదిలిపెట్టకుండా ట్రేడింగ్ చేస్తున్నారట. ఎందుకంటే వాళ్ళు దానికి అంత అడిక్ట్ అయిపోయారు. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే మేము సంపాదించుకోవాలి అనేది ఒకటి. దాంతోపాటు అప్పటితో పోలిస్తే మనం ఇప్పుడు ఇంప్రూవ్ అయినాం, లేకుంటే అప్పుడు రెండు లక్షల నష్టం వచ్చింది, ఇప్పుడు ఇరవై వేల నష్టం వచ్చింది, అంటే మేము ఇంప్రూవ్ అయినాం, నెక్స్ట్ ఇంకా లాభాలు తెచ్చుకుంటాం అనేటువంటి కారణం కావచ్చు, వాళ్ళ మీద వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకం కావచ్చు, లేదంటే అడిక్షన్ కావచ్చు, ఏదైనా కారణం కావచ్చు. వీళ్ళంతా కూడా డెబ్బై ఐదు శాతం మంది స్టిల్ ట్రేడింగ్ నడుస్తుందంట నా లాస్ అయినటువంటి వాళ్ళలో. అంటే చూడండి, ట్రేడింగ్ అనేది ఎంత పెద్ద ఎత్తున నడుస్తుంది, ఏంది నిజంగా అరికట్టాలే. ఈ ఆప్షన్ ట్రేడింగ్లోకి మనం ఇందాకనే చూసినాం, ఫైవ్ ల్యాక్స్ ఇన్కమ్ ఉన్నటువంటి వాళ్ళే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారట. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా అరికట్టాల్సిన అయితే అవసరం ఉంది. దానికి సంబంధించి సెబీ ఖచ్చితంగా ఏదో ఒక స్ట్రిక్ట్ రూల్ అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా దాంతోపాటు అసలు ఒక్కొక్క ట్రేడర్ ఎంత నష్టపోయిండు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో, అంటే ఈ ఆరు నెలల సంవత్సరం ఈ ఆరు నెలల కాలంలో, అంటే ఒక్కో ట్రేడరు ఒక లక్ష తొమ్మిది వేల నాలుగు వందల ఆరు రూపాయలు నష్టపోయినంట ఒక్కో ట్రేడరు సగటున. మొత్తం తొంభై ఆరు లక్షల ట్రేడర్లు నష్టపోయారంట. తొంభై ఆరు లక్షల మంది ఈ ఆరు నెలల్లో నష్టపోయినటువంటి వాళ్ళు తొంభై ఆరు లక్షల మంది. ఎంత నష్టపోయారంటే ఒక్కొక్కరు లక్ష తొమ్మిది వేల నాలుగు వందల ఆరు రూపాయలు నష్టపోయారంట. చూడండి సగటు అంటే వీళ్ళు ఇరవై లక్షలు నష్టపోయిన వాడు ఉండొచ్చు, ఇరవై వేలు నష్టపోయిన వాళ్ళు ఉండొచ్చు. కానీ ఓవరాల్గా వీళ్ళ యావరేజ్ తీస్తే ఒక్కొక్క ట్రేడరు లక్ష రూపాయలు నష్టపోయారంట. చాలామంది ఇరవై లక్షలు నష్టపోయినటువంటి ట్రేడర్లు కూడా చాలా పెద్ద ఎత్తున్నారట. అంటే చూడండి అసలు ట్రేడింగ్లో అంటే చాలామంది ఉరికొచ్చి దాంట్లో పెడుతున్నారు. అంటే మెయిన్ రీజన్ ఒకటే, నువ్వు వచ్చినా ట్రేడింగ్లోకి నేను వచ్చినా ఏంది రీజన్ అంటే హాయిగా కూర్చున్న దగ్గర ఎవ్వరి ప్రమేయం లేకుండా, ఎవరికి మన జవాబు అవసరం లేకుండా హాయిగా కూర్చొని వీక్లీ ఫైవ్ డేస్ పని చేసుకుంటే మనకి ఇష్టం వచ్చినటువంటి టైంలో కావచ్చు, లేకుంటే అది ఉన్నటువంటి టైంలో చేసుకుంటే మనం బయటపడతాం అనేటువంటి ఒకే ఒక రీజన్ తోటి వీళ్ళు ట్రేడింగ్లోకి వస్తారు. మెయిన్గా ఆప్షన్ బయింగ్లోకి వస్తారు. బయింగ్లోకి ఎందుకు వస్తారంటే ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఉంటే కూడా దాన్ని బయింగ్ చేసుకోవచ్చు కాబట్టి. ఇటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. పదివేలు తెచ్చిన పదివేలు పోతాయి, ఇరవై వేలు పోతాయి, నలభై వేలు పోతాయి, లక్ష పోతాయి, తర్వాత ఆగమైపోతారు. అంతా ఏం లేదు. ఇక్కడ ఈ రిపోర్ట్స్ చెప్పేటువంటివి అవే. అంటే నూటికి తొంభై తొంభై రెండు శాతం మంది మొత్తం ట్రేడింగ్లో నష్టపోతున్నారట సెబీ రిపోర్టును బట్టి. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఈ ఆరు నెలల కాలంలో ఒక్కో ట్రేడర్ నష్టపోయింది లక్ష తొమ్మిది వేల రూపాయలు నష్టపోయిందంట. చూడండి, అందులో నువ్వు ఉండొచ్చు, నేను ఉండొచ్చు, మనకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, పక్కన వాళ్ళు ఉండొచ్చు, చాలామంది ఉండొచ్చు. కాబట్టి ఈ రిపోర్ట్స్ చూసినాక నాయన మీరు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆప్షన్ ట్రేడింగ్లోకి మీరు పేపర్ ట్రేడింగ్ చేసి వస్తారా ఏం చేస్తారో మనం ఇందాకనే చూసినాం. మనకి ఎక్కడైతే ఎమోషనల్ మైండ్ లేదో వాళ్ళు లాభపడ్డారు. మనం ఇండివిజువల్గా చేసినప్పుడు ఎమోషనల్ మైండ్ అనేది యాడ్ అయింది, వాళ్ళు నష్టపోయారు. కాబట్టి ఈ రెండు పక్కకుండి ఆల్గో చేసినటువంటి వాళ్ళు లాభాల్లో ఉన్నారు. అంత ఆల్గో సెటప్ మనకు ఉండదు చిన్న ట్రేడర్లకు. కాబట్టి చిన్న ట్రేడర్లు ఆప్షన్ ట్రేడింగ్ జోలికి పోకపోవడమే మంచిది. ఒకవేళ చేసినప్పటికీ ఏదో మనకు వచ్చింది వారానికి ఒక్కరోజు వచ్చినా సరే ఈ లెవెల్కి వస్తేనే మేము పెడతాం, లేకుంటే ఇంతకంటే ఎక్కువ నష్టపోమని చాలా మరీ గీసి గూసుకుంటే ఇంక అంతకు మించి మేము పెట్టాం అనేటువంటి వాళ్ళు రండి. కానీ నాకు తెలిసి వందకు తొంభై తొమ్మిది మంది అయితే అసొంటి వాళ్ళు ఉండరు. ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక ఎమోషన్ యాడ్ అవుతుంది, ఇవాళ కాకుంటే రేపో, రేపు కాకుంటే ఎల్లుండో రాంగ్ స్టెప్ వేస్తారు, ఆగమైపోతారు. కాబట్టి ఎవ్వరు దీనిలోకి రాకపోవడమే మంచిది. వచ్చినా చాలా స్ట్రిక్ట్గా ఇక ఎంత కఠినంగా అంటే అంత కఠినంగా రూల్స్ పెట్టుకొని దాన్ని బ్రేక్ కాకుండా ఒక్క రోజు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఒకవేళ నిజంగానే ట్రేడింగ్ ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనము అవే రూల్స్ కట్టుబడి ఉంటాం, బ్రేక్ చేయం అనుకుంటే వాళ్ళే ట్రేడింగ్లోకి రండి. అటువంటి వాళ్ళు నాకు తెలిసి ఉండరు, వందకు తొంభై తొమ్మిది మంది ఉండరు.
నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, అయితే ఉండరు. కాబట్టి ఇవన్నీ కూడా సెబీ రిపోర్ట్ చెప్తున్న దాని ప్రకారం అయితే చాలామంది లాస్ అవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ట్రేడింగ్ మానేసుకొని వేరే చేసుకోండి. కావాలంటే మీరు దాంట్లో పెట్టుకోండి, <clears throat> invest చేసుకోండి, స్టాక్స్ కొనండి, అవి చేయండి, ఇవి చేయండి, దాని మీద రీసెర్చ్ చేయండి, బెటరు. దాంతోపాటు వేరే పని చేసుకుంటే అది చేసుకోవచ్చు. కానీ అన్నీ వదిలేసి దీని మీదనే ఉండి బతకడం అనేది చాలా కష్టం. అంటే నేను మొత్తం అసాధ్యం అని చెప్పట్లేను, కష్టసాధ్యం. అది గుర్తుపెట్టుకొని మీ మీ ఆర్థిక పరిస్థితిని గుర్తుపెట్టుకొని, మీ మీద మీకున్నటువంటి నమ్మకాన్ని గుర్తుపెట్టుకొని ట్రేడింగ్లోకి రండి. మళ్ళొకసారి నేను చెప్పేది ఏంటంటే ఆప్షన్ ట్రేడింగ్ బంద్ చేయండి. గతంలో చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, కాబట్టి మీ ఇష్టం. Thank you.